నాన్న, నేను ధనవంతుణ్ణి అవ్వాలంటే ఏం చేయాలో చెప్పగలవా? మా నాన్న చదువుతున్న వార్తా పత్రికను పక్కన పెట్టాడు. బాబు, నువ్వు ఎందుకు ధనికుడు అవ్వాలనుకుంటున్నావు? ఎందుకంటే ఇవాళ జమ్మి వాళ్ళమ్మ వాళ్ళు కొత్తగా కొన్న కాడిలా కారుని నడుపుతుంటే చూశాను. శని ఆదివారాలు బీచ్ హౌస్లో గడపడానికి వాళ్ళందరూ ఆ కారులో వెళ్ళారు. జమ్మి తనతో ఇంకో ముగ్గురు స్నేహితులని తీసుకెళ్లాడు. మైక్ని నన్ను రమ్మని పిలవలేదు. మేం బీద పిల్లలమా అని మా ఇద్దరినీ పిలవటం లేదని వాళ్ళు చెప్పారు. నిజంగా అలా అన్నారా? మా నాన్న నమ్మలేనట్టుగా అడిగాడు. అవును, అలాగే అన్నారు అన్నాను దెబ్బతిన్నట్టుగా. మా నాన్న ఏం మాట్లాడకుండా తలాడించి కళ్ళజోడును మళ్ళీ పైకి తోసుకుని వార్తాపత్రిక చదవసాగాడు. జవాబు కోసం ఎదురుచూస్తూ నేనక్కడే నిలబడ్డాను. ఈ సంఘటన జరిగింది 1956లో. నాకప్పుడు 9 ఏండ్లు. నా దురదృష్టం కొద్దీ ధనికుల పిల్లలు చదువుకునే పబ్లిక్ స్కూల్కే నేను కూడా వెళ్ళేవాణ్ణి. మా ఊళ్ళో ప్రధానమైన పంట చెరుకు. చెరుకు తోటల మేనేజర్లు, డబ్బున్న మిగతా వాళ్ళు అంటే డాక్టర్లు, వ్యాపారస్తులు, బ్యాంక్ యజమానులు తమ పిల్లల్ని ఈ స్కూల్కే పంపేవారు. అది మొదటి తరగతి నుంచి 6వ తరగతి వరకే. 6వ తరగతి పాస్ అయ్యాక సాధారణంగా వాళ్ళని ప్రైవేట్ స్కూల్కి పంపేవారు. మా కుటుంబం స్కూల్ ఉన్న వీధి వైపు ఉన్న ఇంట్లో ఉండేది. అందుకే నేను స్కూలుకి వెళ్ళాను. అదే నేను వీధికి అటువైపునున్న ఇంట్లో ఉండి ఉంటే నేను మరో స్కూలుకి వెళ్ళి ఉండేవాణ్ణి. ఆ స్కూల్కి మా కుటుంబం లాంటి కుటుంబాలకి చెందిన పిల్లలే వెళ్ళేవారు. 6వ తరగతి పాస్ అయ్యాక వాళ్ళు నేను ప్రభుత్వ మాధ్యమిక పాఠశాలకి, హై స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మాలాంటి పిల్లల కోసం ప్రైవేట్ స్కూళ్ళు లేవు. మా నాన్న పేపరు చదివేసి కింద పెట్టాడు. ఆయన ఏదో ఆలోచనలో మునిగిపోయాడని నాకు అర్థమైంది. ఆయన నెమ్మదిగా, సరే బాబు, విను, నువ్వు ధనవంతుడివి అవ్వాలనుకుంటే డబ్బు ఎలా సంపాదించాలో మొదట నేర్చుకోవాలి అన్నాడు. డబ్బు ఎలా సంపాదించాలి అన్నాను. నీ బుర్ర ఉపయోగించు అన్నాడు ఆయన చిరునవ్వు నవ్వుతూ. ఆయన మాటలకి చిరునవ్వుకి అర్థం నేను నీకు చెప్పేది ఇంతే, నాకు నీ ప్రశ్నలకి జవాబు తెలియదు, అందుకని నన్ను ఇరకాటంలో పడేయద్దు అని. ఒక భాగస్వామ్యం ఏర్పడింది. మరునాడు పొద్దున్నే నేను నా ప్రాణ స్నేహితుడు మైకుకి మా నాన్న చెప్పిన విషయం చెప్పాను. నాకు తెలిసినంత మటుకు ఆ స్కూల్లో నేను, మైక్ మాత్రమే బీద పిల్లలం. మైక్ కూడా నాలాగే విధివశాత్తు ఈ స్కూల్లో చేరాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే please wait for next part 2.